Hey guys, welcome back to my channel Rajeswari Damodar. మీరు అందరూ చూస్తున్నారు కదండి, నా ఛానల్లో 3400 సబ్స్క్రైబర్స్ అయితే ఉంది. నార్మల్గా అయితే 1K subscribers అయితే చాలు monetization కోసం. నేను చాలా రోజులు అదే వెయిట్ చేశాను, 1000 సబ్స్క్రైబర్స్ ఎప్పుడు అవుతారు ఎప్పుడు అవుతారు ఎప్పుడు అవుతారు అని చెప్పేసి. అలాగా దగ్గర దగ్గర 1 ఇయర్ అయితే పట్టిందండి. డిసెంబర్కి అయితే నేను ఛానల్ పెట్టి అదే రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసి 1 ఇయర్ అయితే అవుతుంది, డిసెంబర్ స్టార్టింగ్ అనమాట. అలా నాకు 800 సబ్స్క్రైబర్స్ వచ్చాక 850 చాలా టైం పట్టింది, అస్సలు పెరగలేదు. ఒక 1 మంత్ వరకు ఒక్కరు ఇద్దరు కూడా పెరగడం చాలా కష్టమైపోయింది, చిరాకు వచ్చేసేది. ఎవరు అలా పెడతారు వీడియోస్, పెట్టినా ఏం రీచ్ ఉండట్లేదు, పెద్దగా వ్యూస్ రావట్లేదు, ఆ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అని చెప్పేసి ఇంకా పెట్టొద్దు అనిపించింది. కానీ మధ్యలో గివప్ ఎలా ఇచ్చేస్తాం, స్టార్ట్ చేస్తాం. మనం ఎక్కడికి బయటికి వెళ్ళలేం, ఇంట్లో ఉంటూ మనం ఏమైనా చేయగలమంటే ఈ రోజుల్లో చాలా వరకు ఎంచుకునేది యూట్యూబ్ ఒకటే కదా. అందుకని చెప్పేసి ట్రై చేద్దాం, ఏమైంది అయితే అవుతుంది, లేదంటే లేదు అని చెప్పేసి అలా పెట్టాలనిపించి నాకు నేనే ఏదో మోటివేట్ చేసుకుంటూ ఛానల్ అయితే అదే వీడియోస్ అయితే కంటిన్యూ చేశాను. ఒక వీడియో వల్ల నాకు బాగా రీచ్ వచ్చిందండి, ఒక షార్ట్ వల్ల. నేను అంటే సబ్స్క్రైబర్స్ ఫాస్ట్గా పెరగాలని చెప్పేసి నేనైతే షార్ట్స్ బాగా పెట్టాను, షార్ట్స్ వల్ల పెరిగారు కూడాను. అయితే ఇప్పుడు నేను 1000 ఎప్పుడు అవుతారు ఎప్పుడు అవుతారు అని వెయిట్ చేసి అని చెప్పాను కదా, 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. ఇంకో 2 డేస్లో 2000 సబ్స్క్రైబర్స్ కూడా అయిపోయారు. అయిన దగ్గర నుండి నేనేం వెయిట్ చేశానంటే 4000 వాచ్ అవర్స్ ఎప్పుడు అవుతాయి ఎప్పుడు అవుతాయి అని చెప్పేసి వెయిట్ చేసేదాన్ని అనమాట. ఒక 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయాక ఒక 4-5 డేస్కి నాకు 4000 వాచ్ అవర్స్ కూడా అయిపోయాయి. అబ్బా అయిపోయిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. నాకు ఆ తర్వాత ఒక పెద్ద ట్విస్ట్ జరిగిందనమాట. అదేంటంటే ఆ 4000 వాచ్ అవర్స్ అందులో చూపిస్తుంది కదా వైట్ స్టూడియోలో, టోటల్ వాచ్ అవర్స్ చూపిస్తే నేను అదే అనుకున్నాను. తీరా చూస్తే అవి షార్ట్స్తో పాటు వచ్చినవంట. షార్ట్స్ అయితే ఓన్లీ వ్యూసే కౌంట్ అవుతాయి, లేదు వాచ్ టైం కావాలంటే ఓన్లీ లాంగ్ వీడియోస్ వాచ్ టైమే కౌంట్ అవుతుందంట. నాకు ఆ విషయం అప్పటి వరకు తెలీదు అసలు. నాకు ఒక్కసారి షాక్ అనమాట, ఏంటి ఎలా అయ్యిందని చెప్పేసి. ఎప్పటికీ నా ఛానల్ లాంగ్ వీడియోస్ ఒక 200-250 వాచ్ అవర్స్ ఏమో ఉంటాయి. ఎంత వేగం అవుతుందని వెయిట్ చేసి తీరా షాక్ కొట్టింది అనమాట. అలాంటిది ఇప్పుడు నాకు watch hours 7000 watch hours 8000 watch hours ఉన్నాయి లాస్ట్ 365 డేస్ అలా. కానీ అవంతా షార్ట్స్ వల్ల వచ్చిన షార్ట్స్ వల్ల వచ్చిన వాచ్ టైం కౌంట్ అవుదంట. నాకు అస్సలు తెలియదు ఆ విషయం. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. కానీ లాంగ్ వీడియోస్ అస్సలు రీచ్ ఉండట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను చేసిన ఆ ఒక్క mistake వల్ల ఓన్లీ షార్ట్స్ ఒక్కటే అప్లోడ్ చేసేదాన్ని. అప్పుడే లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేసి ఉంటే 100 వ్యూస్ 200 వ్యూస్ ఎన్ని వస్తాయి అన్నీ ఆ వాచ్ టైం కూడా కౌంట్ అయ్యేది. కానీ ఇప్పుడు అస్సలు అలా లేదు. మళ్ళీ స్టార్టింగ్ నుండి స్టార్ట్ చేసినట్టు అయిపోయింది అనమాట నా పరిస్థితి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నా అలాంటి mistake మీరు ఎవరు చేయొద్దు అని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే చేస్తానండి. ఇంతకీ నాకు ఎలా తెలిసింది అప్పటికైనా అని చెప్పేసి నేను ఒకసారి అదే స్క్రీన్ రికార్డింగ్ చేసి చూపిస్తానండి.
ఇదిగోండి, ఇక్కడైతే నేను వైటీ స్టూడియో యాప్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరి దగ్గర వైటీ స్టూడియో యాప్ అయితే ఉంటుంది కదా. ఇంకా వెళ్ళిన తర్వాత ఇదిగోండి నాకు వ్యూస్ అయితే చూడండి, 7.2 అదే 702K views ఉన్నాయి, అంటే 7 lakh views ఉన్నాయి. ఆ పక్కనే చూసారు కదా, వాచ్ అవర్స్ కూడా 7.2 వాచ్ అవర్స్ ఉన్నాయి. ఇంకా వెళ్ళిన తర్వాత 28 డేస్కి అయితే 7107 వ్యూస్ ఉన్నాయి, వాచ్ అవర్స్ ఉన్నాయి. 90 డేస్కి అయితే 7772 వాచ్ అవర్స్ ఉన్నాయి. 365 డేస్కి అయితే 10,168 వాచ్ అవర్స్ అయితే ఉన్నాయి. లైఫ్ టైం అయితే చూడండి 10,190 వాచ్ అవర్స్ అయితే ఉన్నాయి. నేను ఎప్పుడు 365 డేస్ వాచ్ అవర్స్ చూసుకుంటూ 1 అవర్లో అదే 1 ఇయర్లోనే ఉండాలంటారు కదా, అందుకని చెప్పేసి ధీమాగా ఉండేదాన్ని. ఈ 4000 వాచ్ అవర్స్ అయిపోయాక చూస్తే ఇంకే 10th అవ్వట్లేదు. ఇక్కడ ఎర్నన ఇక్కడ ఉంది కదండి, ఎర్నన ఆప్షన్ నొక్కి ఇక్కడికి వచ్చినప్పటికి 240 వాచ్ అవర్స్ చూపిస్తుంది చూసారా. ఇప్పుడు అదే చూపిస్తుంది. అదేంటి అక్కడ ఉంది ఇక్కడికి మాత్రం రావట్లేదు, ఏంటి అప్డేట్ అవ్వట్లేదా ఏంటి అని అలా రోజు చూసేదాన్ని. అలా చూసి చూసి ఇంకా కిందన చాట్ అండ్ ఈమెయిల్ సపోర్ట్ అని చెప్పేసి ఉంది కదండి, అందుకని చెప్పేసి చాట్ అండ్ ఈమెయిల్ సపోర్ట్కి వెళ్ళాను. వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి అంతా చెప్తే అప్పుడు తెలిసింది ఏంటంటే అసలు వ్యూ అదే షార్ట్స్ ద్వారా వచ్చేవన్నీ వ్యూస్ మాత్రమే కౌంట్ అవుతాయి, అస్సలు వాచ్ అవర్స్ కౌంట్ అవ్వవు. మనకి watch hours 4000 watch hours only long videos ద్వారానే అవ్వాలి అని అప్పుడు తెలిసింది. నాకైతే ఎంత షాక్ అయ్యానో. ఇంకేంటండి, నేను చేసిన mistake వల్ల నా ఛానల్ monetization అయితే ఆగిపోయింది. మీరు మాత్రం ఎలాంటి mistake అస్సలు చేయొద్దండి. ఇంక ఈ వీడియోకి ఇంతేనండి. Bye bye.